peddi movie నుంచి అప్డేట్స్ కోసం global star Ram Charan fans అయితే ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు peddi మూవీకి సంబంధించిన ఒక అప్డేట్ అనేది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. గతంలో రంగస్థలం సినిమాతో ram charan సమంత ప్రేక్షకులను అలరించారు. ఇప్పుడు మరోసారి ఈ జోడీ స్క్రీన్ పై మెరవనున్నట్లు వార్తలు వస్తున్నాయి. peddi సినిమాలో సమంత స్పెషల్ సాంగ్ చేయనున్నట్లు టాక్. ఇప్పటికే సమంత పుష్ప మూవీలో చేసిన సాంగ్ వరల్డ్ వైడ్ గా ట్రెండ్ సృష్టించింది. ఇప్పుడు మరోసారి అదే తరహాలో ఒక స్పెషల్ సాంగ్ లో కనిపించి స్టెప్పులు వేయనున్నట్లు తెలుస్తుంది. peddi మూవీని ప్రకటించినప్పుడు ఈ మూవీలో సమంత యాక్ట్ చేస్తుందని వార్తలైతే వచ్చాయి. కానీ అది కుదరలేదు. అయితే peddi మూవీలో సమంత స్పెషల్ సాంగ్ తోటి ఆ లోటును ఇప్పుడు భర్తీ చేయనున్నారు. అయితే ఈ స్పెషల్ సాంగ్ కు సంబంధించిన షూట్ అనేది అతి త్వరలోనే స్టార్ట్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ మూవీలో ఒక ఫోక్ సాంగ్ ని రీమిక్స్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ సాంగ్ లో కొరియోగ్రాఫర్ గా జానీ మాస్టర్ అదిరిపోయే స్టెప్పులతో global star Ram Charan కు కొరియోగ్రఫీ చేయబోతున్నాడు. ఇక ram charan Jani master combo అంటే మెగా ఫ్యాన్స్ కే కాదు, సినీ లవర్స్ కి కూడా ఎంతగానో ఇష్టం. వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చిన ప్రతి సాంగ్ కూడా ఎన్నో సంచలనాలు సృష్టించాయి. ఈసారి global star Ram Charan తో జానీ మాస్టర్ కొరియోగ్రఫీ చేస్తున్న స్పెషల్ సాంగ్ లో అయితే ఇటు మాస్ ఆడియన్స్ ని ఆకట్టుకునేలా భారీ మాస్ మమ్మోత్ అనే స్టెప్పులతోటి peddi మూవీకే ఎక్స్ట్రా మైలేజ్ ని తీసుకొచ్చేలాగా డిజైన్ చేశాడంట. అయితే ఈ సాంగ్ కు సంబంధించిన డెమో అనేది ఆల్రెడీ షూట్ చేసి డైరెక్టర్ బుచ్చిబాబుకు అలాగే రామ్ చరణ్ కు చూపించడం జరిగిందట. ఇక దాదాపు ఈ మూవీలో ఈ స్పెషల్ సాంగ్ లో సమంతాని ఫైనల్ చేసినట్లుగా తెలుస్తుంది. సమంత కాకపోతే సెకండ్ ఆప్షన్ గా శ్రీలీలను తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ మూవీలో రామ్ చరణ్ కు ఒక డిఫరెంట్ మేనరిజం తోటి బుచ్చిబాబు మునుపెన్నడూ చూడని రామ్ చరణ్ ని మనకు చూపించడమే కాకుండా ఇండియన్ సినిమా హిస్టరీలోనే పుష్ప మూవీకి మించిన కల్ట్ ఫాలోయింగ్ ని ఈ మూవీ సొంతం చేసుకోబోతుందట. అయితే ఈ మాటలు peddi మూవీలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరి నుంచి వస్తున్న మాటలు. సో ఈ అప్డేట్స్ చూస్తుంటే మూవీ మాత్రం రిలీజ్ అయ్యే సమయానికి ప్రస్తుతం ఉన్న మూవీస్ యొక్క రికార్డ్స్ ని కనుమరుగు చేయడం ఖాయంగా కనిపిస్తుంది.